వాస్తు పండితులు, జ్యోతిషంలో నిపుణులైన చేవూరి స్వామి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నుండి ప్రశంసా పత్రాన్ని పొందారు. ఇక గత ఎన్నికల్లో గెలవబోయే సీట్ల విషయం మీద కూడాను సమగ్రంగా వివరణతో కూడిన ఎన్నికల విషయంలో ముందుగానే ప్రకటించేశారు. దాంతో ఫలితాల అనంతరం ముందుగా ప్రకటించినవే సమానంగా రావడంతో ప్రధానమంత్రి చేవూరి స్వామి నైపుణ్యాన్ని మెచ్చుకుంటూ ప్రశంసా పత్రాన్ని కూడా పంపించారు. సో ఇలాంటి నైపుణ్యం మెలకువలు కలిగిన వారు మరింత సమాజ శ్రేయస్సు కోసం పాటుపడాలని ఆయన కోరారు. అంతేకాదు, తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడబోయే రేవంత్ సర్కార్కు సంబంధించి అనేక విషయాలు కూడా ఆయన ముందుగానే ప్రకటించేశారు. దీ అయితే దీనికి సంబంధించిన పూర్తి వీడియో మీరు ఇక్కడ చూడండి.
ఎగ్జాక్ట్లీ నేను రాసిన సీట్లే వచ్చినవి ఆయనకి. ఎలయన్స్ ఎన్ని కలుపుకుంటారో కూడా రాశా, అన్ని సీట్లే ఎలయన్స్లో కూడా కలుపుకున్నాడు ఆయన. తర్వాత ఏదవుతుంది, ఎంత గవర్నమెంట్తో సీట్లు అనౌన్స్ చేసి మీరు ఫామ్ చేస్తారు, త్రీ not three, ఆ త్రీ not three కూడా రాశా.
నెక్స్ట్ భవిష్యత్ ఇది మన రాష్ట్రం నెక్స్ట్ భవిష్యత్.
నెక్స్ట్ భవిష్యత్తు ఏదవుతుందో, ఎలక్షన్స్ ఏదవుతుందో డిక్లేర్ చేస్తారు కదా, ఆ ఎలక్షన్స్ ఏమవుతున్నాయో అడుగుతారు క్వశ్చన్ సారు. ఎలక్షన్స్ డిక్లేర్ చేస్తారు డేటు, రథసారథి ఉంటాడు అప్పుడు. ఈ రోజున ఒక ఆయన ఉండొచ్చు పార్టీ అధ్యక్షుడు, ఇంకో ఇంకొక అతను ఉండొచ్చు. ఆ ఆ యొక్క అధ్యక్షుడు ఆ డేటు మీద క్యాలిక్యులేషన్ చేస్తారు. సరే, అందరు బ్రాహ్మణులు, అందరూ పురోహితులు, సిద్ధాంతకర్తలు, పంచాంగకర్తలు ఎవరుతున్నారో ఎందుకు ఫెయిల్యూర్ అవుతున్నారంటే వాళ్ళ నక్షత్రాలు, వాళ్ళ యొక్క డేటా తీసుకొని నేను క్యాల్కులేషన్ చేస్తాను. నేను అట్లా క్యాల్కులేషన్ చేయను. అట్లాగే ఇది ఇప్పుడే కాదు, గత ప్రభుత్వం ఏదైతే రోసయ్య గారి కాడి నుంచి నేను క్యాల్కులేషన్ చేశాను.
అలాగే. చాలా సంతోషం అండి.
అట్లాగా
ఎప్పుడన్నా అట్లా దర్శించుకోండి, ఎప్పుడన్నా మా ఆశీర్వాదం ఇచ్చుకోండి వచ్చి.
ఇది అక్కర్లేదు అనుకుంటా. దాంట్లో తీస్తున్నప్పుడు
ఓకే.
ఓకే.
రైట్, వెళ్ళండి వెళ్ళండి, మీరు వెళ్ళండి.
వెళ్తున్నట్టుగా నేను ఫోటో తీయండి రా. వస్తాను.
రైట్, వెళ్ళిపోండి.
ఎదుగుతున్నారో ఎంతో వ్యయ ప్రయాసలు పడి ఈ యొక్క శాస్త్రాన్ని ఖగోళ భూగోళం మీద ఉన్నటువంటి ఈ యొక్క శాస్త్రాన్ని పరిశోధించి ఎదుగుతుందో వాళ్ళు కనిపెట్టారు. ఆ కనిపెట్టిన శాస్త్రం ఏదైతుందో ఈ రోజున కొంతమంది పండితులు అపహాస్యం చేస్తున్నారు. ఇకనైనా పండితులు సరైనటువంటి అవగాహన, సరైనటువంటి నేర్చుకునే విధానము ఏ విధంగా చెప్పాలి అనే విధానం నేర్చుకోవాలి. నేర్చుకుని చెప్పినట్లయితే ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ఈ గొప్ప శాస్త్రము ప్రపంచ దేశాలన్నీ కొనియాడుతున్నాయి. ఆ కొనియాడే యొక్క శాస్త్రాన్ని మనం నవ్వులు పాలు చేయొద్దని కూడా ఈ మహాపండితులకి విన్నవించుకుంటున్నాను.